ఎవరికీ లేదు.
కోడిలోనా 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 మేకలోనా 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 చేపలోనా చేపలోనా మన పాపాలే మన పాపాలే మన పాపాలే మన పాపాలే.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. రాగాలు, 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 మన రాగాలు ఎవరికీ లేదు.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు.
పండితుల ఆహారం, సజ్జనుల ఆహారం, యోగుల ఆహారం, మానవుల ఆహారం శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. జీవహింస, జీవహింస. ఆహారం కోసం, మొక్కుబడుల కోసం అమ్మవారి పేర ఎంత బలులు, ఎంత బలులు, ఎంత బలులు. శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. అహింసా ధర్మమే మానవ ధర్మం అని, శాకాహారమే మానవుడు ఆహారం అని మానవుడు ఎల్లప్పుడూ కూడా మూగజీవులను రక్షించాలి కానీ వాటిని చంపి భక్షించరాదని తెలియజేస్తూ ఈ రోజు అర్జునపాలెంలో గల శ్రీ చిత్రాచల పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో యావత్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సూర్య ఆధ్వర్యంలో అహింస శాంతి సద్భావన శాకాహార ర్యాలీ మీ ముందుకు వస్తుంది మిత్రులారా. మరి ధ్యాన మిత్రులందరూ మీకు కరపత్రాలు అందిస్తున్నారు. మాంసాహారం పాపాహారం అని తెలుసుకోండి, అహింసా ధర్మమే పరమధర్మం అని తెలుసుకోండి. ఒక జీవిని హింసించడం వల్ల ఎంతమంది మహాపాపానికి భాగస్వాములు అవుతారంటే
దేవుడున్నాడు, దేవుడున్నాడు.
మనందరిలోన జీవహింస, జంతు బలులు, జంతు బలులు, జంతు బలులు.
మహాపాపం ఆపాలి, ఆపాలి, ఆపాలి.
శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
అర్జునుడు పాలెంలో మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జగద్గురు యొక్క ఆదేశం ప్రకారం, ఆయన ఆశయం ప్రకారం ఎంతో మంది ఇక్కడ చాలా మంది ధ్యాన మిత్రులుగా తయారయ్యి మరి ఇక్కడ అద్భుతమైన పిరమిడ్ కట్టి ధ్యానం చేసి అందరినీ ధ్యానులుగా శాకాహారులుగా మార్చాలనే దృఢ సంకల్పంతో చేస్తున్నారు. అమ్మలారా, అక్కలారా, మీకు అర్జునపాలెం గ్రామస్తులందరికీ చెప్పేది ఏంటంటే, పూర్వం ఎంతో మహంది మహానుభావులు అన్ని పురాణాల్లో అన్నింటిలో చదువుకుని ఎన్నో అద్భుతాలు, అది మనం చేసేది ఇది మనం కరెక్ట్ కాదు, ఈ జన్మ మనం అద్భుతంగా ఆనందంగా జీవించాలంటే ఈ ప్రజల మధ్యన ఈ హింసని లేకుండా జీవించాలంటే ప్రజల మధ్యన ఉండకూడదనే ఉద్దేశంతో ఎక్కడికో హిమాలయాలకి ఎక్కడికో వెళ్ళిపోయేవారు. అలా కాకుండా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనే మహానుభావుడు అక్కర్లేదు, సంసారంలో ఉంటూ అన్ని హాయిగా పొందుతూ ఇక్కడ పురాణాల్లో కానీ భగవద్గీతలో కానీ ఉన్నది మనం ఇక్కడ ఆచరించవచ్చు. అన్ని జీవుల్లోనూ కూడా దేవుడు ఉన్నాడు, అంతా బ్రహ్మమయమే అన్నది మనం ఆచరించవచ్చు అని ఆచరింప చూసి ఆచరింప చేసి ఆయన మా అందరి చేత కూడా ఆచరింప చేశాడు మహానుభావుడు. అంచేత మీ అందరికీ చెప్తున్నాను అమ్మలారా, మనకు వచ్చే కష్టాలు కానీ, బాధలు కానీ, దుఃఖాలు కానీ, ఆందోళనలు కానీ, ఆవేదనలు కానీ కారణం మనం ఏ పని చేస్తే అదే మనకు తిరిగి వస్తుందని అన్ని పురాణాల్లోని, భగవద్గీతలోని, కులాన్ని అన్నింటిలో చెప్పబడి ఉన్నది. కానీ మనం ఏదో ఒక రోజు పెట్టుకుని శనివారం, లక్షవారం, మంగళవారం ఇలా ఏదో ఒక రోజు పెట్టుకుని మానేస్తాం. అది కరెక్ట్ కాదు. తప్పన్నది అన్ని రోజుల్లోని తప్పే. మనం హాయిగా ఆనందంగా మేము బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనే మహానుభావుడు మా అందరికీ, మేము కూడా మీ అందరిలాగే శాకాహారం కాకుండా మాంసాహారంలో జీవించే వాళ్ళు, ఎన్నో కష్టాలు గురవుతూ ఉండేవాళ్ళు. మా అందరి కళ్ళు తెరిపించి ఈ రోజు మేమందరం కూడా ఆనందంగా జీవించి మీ ముందుకొచ్చి మేము మా జీవితం ఎంతో ఆనందమయంగా ఉంది, మీరు కూడా శాకాహారులు కండి, ఏ జీవిని చంపకండి, మనిషిని చంపినా, ఆవుని చంపినా, కోడిని చంపినా, మేకను చంపినా, ఏ చేప ఏది రొయ్యను చంపినా పాపం అని మేము తెలుసుకుని మా జీవితాల్లో ఎంతో వెలుగును నింపుకొని మీ ముందుకు వచ్చి మీ అందరినీ దండం పెట్టి అడుగుతున్నామమ్మా, ఏ జీవుల్ని చంపకండి, మీరు కష్టాలు కొని తెచ్చుకోకండి, ఆనందంగా హాయిగా జీవించాలంటే మీరు శాకాహారులుగా కండి, అన్ని జీవుల్ని ప్రేమించండి. ఇదే మా పత్రిజీ నినాదం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహానుభావుడికి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి హింస చూడు, హింస చూడు, ఏ జీవిని చంపే హక్కు అన్ని జీవుల్లోనా భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, అన్ని జీవుల్లోనా, అన్ని జీవుల్లోనా. అందుకే ఏ జీవిని చంపే హక్కు ఈ భూమి మీద ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని హింసించే హక్కు. అందరూ శాకాహారులుగా కావాలి, అందరూ శాకాహారులు,
అవుదురుగాక,
అందరూ శాకాహారులు.
అవుదురుగాక.
Thank you.
Okay.
శాంతి, ఆనందం, ఆత్మకు ఆనందం కావాలంటే పిరమిడ్ లో ధ్యానం చేయాలనే విషయం తెలుసుకుని మరి ఈ రోజున ఎంతో అదృష్టం ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ, గ్రామస్తులందరికీ కూడా గొప్ప అదృష్టం. ఎందుకంటే మీరు అవ అవసరమైతే అడగండి, ఎవరినైనా అడగండి. ఇది ఈ యొక్క శాకాహారం తింటే మీకు కూడా తెలుసు, అయ్యప్ప స్వామి మాలేసుకుని నలభై రోజులు స్వాములందరూ కూడా శాకాహారులుగా ఉంటూ మరి ఉల్లి ఎల్లుల్లిపాయ కూడా తినకుండా ఎంతో ఆనందంగా జీవిస్తూ ఆ స్వామి దగ్గరికి వెళ్ళి పలుకుతారు. కానీ ఇది మా గురువు గారు చెప్పింది ఏంటంటే నలభై రోజులే కాదు, ఎప్పుడు కూడా సంసారం తప్ప ఎప్పుడు కూడా నువ్వు స్వామయ్యప్పలాగే అదే అదే మాలతో ఉన్నట్టే నువ్వు జీవించు, ఏ జీవిని చంపకు. అది మనం ఏదో ఒక నలభై రోజులు చేస్తే కాదు, అది ఎప్పుడూ చేయాలి అని మహానుభావుడు ఆయన చెప్పి అందరు మా అందరి కళ్ళు తెరిపించాడు. ఒకటే మిత్రులారా, ఇక్కడ అందరికీ నేను చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, ఇక్కడ అద్భుతమైన అదృష్టం కొద్దీ మీకు పిరమిడ్ కూడా వచ్చింది ఇక్కడికి. మనకి ఆరోగ్యానికి, మన ఆరోగ్యం కావాలంటే మన లోపల అనేక మలినాలు, అనేక రకాలైన రోగాలతో మనం జీవిస్తే మనకి లోపల ఉన్న శక్తి సరిగా లేదు, అది ఒక పిరమిడ్ లోనే దొరుకుతుంది. కానీ నువ్వు పిరమిడ్ లోకి వెళ్ళాలంటే నువ్వు ముఖ్యంగా ముందు నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టి ఆ దేవుడికే తప్ప మనం అలా అవ్వలేము అనే అపోహ మా అందరికీ ఉండేది. ఆ దేవుడు అందరినీ ప్రేమిస్తాడు, మనం ప్రేమించక్కర్లేదు. ఇదే అపోహ మన అందరికీ ఉంది, మేమందరం తెలుసుకున్నాం. అది ముఖ్యం కాదు, దేవుడిలాగే మనం అన్ని జీవుల్ని ప్రేమించాలి. దేవుడికి మనం ఆడు ఎలా ఉన్నాడో అలా ఉంటేనే మనం ఇష్టం అవుతాం. మనకి దేవుడు ఇష్టం కాదు, దేవుడికి మనం ఇష్టం అవ్వాలంటే ఏ జీవిని చంపకూడదు అన్న విషయం మేము తెలుసుకున్నాం. మనందరం కూడా దేవుడికి మనం ఇష్టం అవుతాం అనుకుంటా కాదు. ఒకటే గుర్తుంచుకోండి, మనం చేసే పనులు చూస్తాడు దేవుడు. ఏ దేవుడైనా మనం చేసే పనులు మాత్రమే చూస్తాడు. మనం ఏం చేస్తున్నామో అదే మనకు తిరిగిస్తాడు. ఇదంతా మేము తెలుసుకున్నాం. మీ ఇక్కడికి గ్రామ ప్రజలందరినీ అమ్మలారా, అక్కలారా, అన్నలారా, మిమ్మల్ని చేతులు జోడించి ఇక్కడ వచ్చిన ధ్యాన మిత్రులు అన్ని గ్రామాల నుంచి, ఈ జిల్లాలో అన్ని చోట్ల నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ వాళ్ళందరి తరపున మరి మేము ఈ రోజున మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నాం, ఏ జీవిని చెప్పకండి. ఒక్క కోరిక, నలభై రోజులు మీరు శాకాహారులుగా ఉండండి, ఇక్కడ పిరమిడ్ లో ధ్యానం చేయండి. మీ జీవితాలు నలభై ఒకటో రోజున మారకపోతే మీ ఎవరికి ధ్యానం చెప్పం. ఇదందరూ గుర్తుంచుకోవాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ప్రతి జీవిలోన దేవుడున్నాడు. ప్రతి జీవిలోన దేవుడున్నాడు. అర్జునుడు పాలెం గ్రామ వాస్తవ్యులందరికీ విజ్ఞప్తి అండి. ఈ రోజు ఈ ఊరిలో జరిగేటువంటి మహాకరుణ శాకాహార ర్యాలీ సద్భావన యాత్ర విశేషం ఏమిటి అంటే, మరి ఈ రోజు
అలాగే అలాగే వెళ్ళరండి.